Satya in one ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు పనస పండు కొయ్యడం ఎలా అన్నది చూద్దాం ఫ్రెండ్స్. మనం కత్తిపీట తీసుకున్నాం, రెండు ముక్కల కింద కట్ చేస్తున్నాం. కటింగ్ చేసి ఇందులో గమ్ము కింద జిగురు భాగం ఎక్కువ ఉంటుంది. అందుచేత మనం ఇంట్లో వాడుకునే వంట నూనె ఒక గిన్నెలో తీసుకుని చేతులకి రాసుకోవాలి. రాసుకుని మనం కోసుకుంటాం, ముక్కల కింద కోసుకుని చక్కగా తొనలు తొనల కింద ఉంటాయి. తొనల కింద మనం తీసుకుంటే చేతికి ఏ విధమైన జిగురు అంటుకోకుండా చక్కగా తొనలన్నీ కూడా మనం సెపరేట్ చేసుకోవచ్చు. అలాగా అవిగో చాలా ముగ్గింది, బాగుంది పండు, పనస పండు. చక్కగా ఈజీగా కూడా మనకి తొనలు అనేటివి వచ్చేస్తూ ఉంటాయి. చాలా బాగా ముగ్గింది పనస పండు. చాలా స్వీట్గా కూడా తొనలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. పనస పండు చాలా బాగుంది. అవ్వండి, ఏటిగా విడిగా విడిగా విడిపోతున్నాయి. మనకి చేతికి కూడా అంటుకోవట్లేదు చూడండి. మనం ఆయిల్ రాసుకోవడం వల్ల చక్కగా తొనలు తీసుకుని సెపరేట్ చేసుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం తొనలు తీసుకుని మనం గిన్నెలోకి వేసుకుంటున్నాం. ఇలా వచ్చినాయి, చాలా స్వీట్గా కూడా ఉన్నాయి మనకి తిన్నప్పుడు. చాలా బాగా కటింగ్ చేసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.